Praise the Lord. ఈ దినము దేవుని వాగ్దానము యిర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడో వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరి జీవితంలో ఈ లోకానుసారమైనటువంటి ప్రేమ మిమ్మల్ని విడిచిపెట్టిందేమో. హల్లెలూయా. ఈ లోకంలో ఉండేటువంటి ప్రేమ, స్వార్థపూరితమైనటువంటి ప్రేమ సమయము సందర్భమును బట్టి మనల్ని విడిచి వెళ్ళిపోయిందేమో. ఈ లోకానుసారమైనటువంటి ప్రేమ మనల్ని తిరస్కరిస్తూ ఉందేమో. హల్లెలూయా. ఈ లోకంలో ఉండేటువంటి ప్రేమ మన దగ్గర ఏదో ఆశించి మన దగ్గరకు వస్తూ ఉన్నదేమో. కానీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను అవమానాల్లో నుంచి, నిందల్లో నుంచి, వేదనలో నుంచి నిన్ను బయటికి తీసుకురావడానికి ఆయన ప్రేమ దోషములను కప్పుతూ ఉంటుందంట. హల్లెలూయా. పాస్ట్ అంతా కూడా భయంకరంగా ఉంది, భయంకరమైన తప్పులు చేశాను, భయంకరమైన పాపంలో ఉన్నాను, హల్లెలూయా అని మీరు అనుకుంటూ ఉన్నారేమో. కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఉండేటువంటి మనుషులందరూ కూడా విడిచిపెట్టినారేమో. ఈ లోకమంతా ఎక్కడ కూడా నీకు ఆదరణ దొరకడం లేదేమో. తల్లి తండ్రి అనే ప్రేమ కూడా నీకు లేదేమో. అనాథగా ఉన్నావేమో. అందరూ ఉన్నా కూడా ఎవ్వరు ప్రేమించే వ్యక్తులు లేరేమో. హల్లెలూయా. కానీ నా యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నా యేసయ్య ప్రేమ వెతుక్కుంటే నీ దగ్గరకు వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎవ్వరు కూడా రిజెక్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి బాధపడమాకండి. హల్లెలూయా. హల్లెలూయా. ఈ లోకంలో ఉండే వారందరూ బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ, మన అనుకున్న వాళ్ళందరూ కూడా మనల్ని విడిచిపెట్టిన అనాథగా విడిచిపెట్టిన, ఎటువంటి సందర్భంలో మనల్ని వదిలేసిన, ఎవ్వరు లేరు, ఒంటరిగా ఉన్నాను నేను అని మనం అనుకోవద్దండి. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంతలా ప్రేమిస్తూ ఉన్నాడంటే స్వయంగా తానే సిలువలో బలియాగము చేసి తన రక్తము గార్చి నీకు విడుదలివ్వడానికి, హల్లెలూయా, నీ దోషములను కప్పడానికి, నీ పాపములను కప్పడానికి ఆయన ప్రేమ విస్తరింపజేస్తా ఉన్నది. హల్లెలూయా. కాబట్టి ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా లోన్లీగా ఫీల్ కాకండి. ఒంటరిగా ఉన్నాను నేను అని అనుకోకండి. ప్రార్థన చేయండి, దేవుణ్ణి నమ్మండి, సంఘానికి రండి. మొదటి ప్రేమలో గొప్పగా గొప్పగా ముందుకు వెళ్ళిన కొన్ని తప్పుల ద్వారా, కొన్ని మిస్టేక్స్ ద్వారా నువ్వు దేవుడికి దూరం అయిపోయి ఉన్నావేమో. హల్లెలూయా. కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నిన్ను విడిపించబోతా ఉన్నాడు. దేవుడు నిన్ను లేవనెత్తబోతా ఉన్నాడు. నీ అవమానాలన్నీ ఘనతగా దేవుడు మార్చబోతా ఉన్నాడు. నీ నిందలన్నిటినీ కూడా దేవుడు వాడుకొని నిన్ను గొప్పగా బ్లెస్ చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడ నీకు అవమానం వచ్చిందో దేవుడు అక్కనే నిన్ను లేవనెత్తబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఒక వంద మంది ముందు నీకు ఈరోజు అవమానం వచ్చి ఉన్నదేమో, దేవుడు కొన్ని వేల మంది ముందు గొప్ప సాక్షిగా నిన్ను లేవనెత్తబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మీరందరూ ప్రార్థన చేయండి. యేసయ్య ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమలోకి మీరందరూ రండి. హల్లెలూయా. ఈ వీడియో చూసినటువంటి నువ్వు ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే, ఏ ప్రాంతానికి చెందిన వాడవైనా సరే, నీ పరిస్థితి ఎటువంటిదైనా సరే, నువ్వు ఎంత పాపంలో ఉన్నా సరే, నువ్వు ఎంత తప్పులలో ఉన్నా సరే, ఒంటరిగా ఉన్నా సరే, నా యేసయ్య నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. హల్లెలూయా. నా యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు అంటా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఎవ్వరు నాకు తోడుగా లేరని నువ్వు భయపడవద్దు. హల్లెలూయా. లోకంలో ఉండేవారి కష్టాలు వేరు, దేవుడిని నమ్ముకున్నటువంటి నీ కష్టాలు వేరు. హల్లెలూయా. మొదట్లో ఏ ప్రేమతో, ఏ విశ్వాసముతో దేవుడు సన్నిధిలో ఉన్నావో అదే ప్రేమలో, అదే విశ్వాసం నువ్వు తిరిగి రాబోతా ఉన్నావు. దేవుడు నిన్ను లేవనెత్తబోతా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి అందరూ ప్రార్థన చేయండి, అందరూ ప్రార్థన చేయండి. దేవుడు సన్నిధికి రండి. మొదటిగా నువ్వు ఏ అనుభవంలో ఉన్నావో తిరిగి మళ్ళీ ఆ అనుభవంలోకి నువ్వు రావాలి. హల్లెలూయా. మీరు ప్రార్థన చేయండి, వాక్యాన్ని ధ్యానించండి.
హల్లెలూయా. వాక్యానుసారంగా జీవించండి. యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎక్కడ ప్రేమ నీకు దొరకడం లేదేమో, కానీ నా యేసయ్య వెతుక్కుంటా, ఆయన ప్రేమ వెతుక్కుంటా ఈరోజు ఈ వీడియో ద్వారా నీ దగ్గరికి వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తాను, మీరందరూ కళ్ళు మూసుకోండి. ప్రభువా నీకు వందనాలయ్యా, యేసయ్యా నీకు వందనాలు నాయన, యెహోవా రాఫానికి స్తోత్రము నాయన. తండ్రి, ఈ వీడియో ప్రభువా ఎంతమంది చూస్తూ ఉన్నారో తండ్రి, ఆ బిడ్డలందరికీ సంపూర్ణ మారు మనసు, రక్షణ, విడుదల దయచేయండి. యేసయ్యా, నువ్వు ప్రేమ స్వరూపివి కదా తండ్రి. ప్రభు ఆ బిడ్డలను తండ్రి విడిపించండి నాయన. తండ్రి, ఆదరణ లేక ఆదరణ లేక ప్రభువా వారు తండ్రి మరి బాధలలో ఇబ్బందులలో ఉన్నారు ప్రభు, కృంగిపోతా ఉన్నారు తండ్రి. పరిశుద్ధాత్ముడా, ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ దర్శించండి, మీరు మాట్లాడండి, తిరిగి స్థిరముగా బలముగా ఈ బిడ్డలను లేవనెత్తమని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ వీడియోని ఈ వీడియో చూసినటువంటి మీ అందరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినటువంటి మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్.